నమస్కారం, AR Media కి స్వాగతం. 25-2-2024 అనగా ఆదివారం అత్యంత పేరు కలిగిన గుండె వైద్య నిపుణులు Dr Pallem Peddeswara Rao గారు ప్రజలకు సేవ చేయాలనే సదుద్దేశంతో గన్నవరం గ్రామం బుద్ధవరం రోడ్లో ఉన్న కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య ప్రార్థనా మందిరం నందు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరం నందు ఈకో, ఈసీజీ, గుండె స్కానింగ్, బీపీ, షుగర్ చూసి ఉచితంగా మందులు కూడా అందజేశారు. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా గన్నవరం గ్రామ సర్పంచ్ శ్రీమతి నిడమర్తి సౌజన్య గారు విచ్చేశారు.
ఈరోజు ఈ కార్యక్రమంలో ఫస్ట్ గన్నవరం గ్రామ సర్పంచ్గా పల్లెం పెద్దేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గ్రామ ప్రజలందరూ ఉపయోగకరంగా వారి ఆరోగ్యం ఎంత హెల్దీగా ఉండాలి అన్న ఆలోచనతో మరి ఫ్రీ క్యాంప్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ కండక్ట్ చేయడానికి రవి గారు మరి ఆర్గనైజేషన్లో మొత్తాన్ని కూడా కలుపుకొని గ్రామ పెద్దలు, అలాగే విజయ్ కుమార్ గారు, మరి అలాగే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి సపోర్ట్ చేయబట్టే మనం ఈ విధంగా ఈరోజు ఇక్కడ కలుసుకున్నాము. ముఖ్యంగా మేము సంతోషపడే విధానం ఏంటి అంటే, పల్లెం పెద్దేశ్వరరావు గారి దగ్గరికి నిజంగా వెళ్ళి ఒక రోజు అపాయింట్మెంట్ దొరకాలి అంటే ఎంతో కష్టంగా ఉండేది. నేను ఎప్పుడైతే వర్కర్స్ అసోసియేషన్లో నేను ఒక ఈ వాట్సాప్ చూశాను అనమాట, పల్లెం పెద్దేశ్వరరావు గారు వస్తున్నారు ఇక్కడికి మన గ్రామానికి, ఉచితంగా వాళ్ళు టెస్టులు చేసి ఆ తర్వాత నెక్స్ట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా హాస్పిటల్కి వస్తే 1 మంత్ వరకు ఫ్రీగా చెకప్ చేసి వాళ్ళకి మెడిసిన్ ఇవ్వడానికి కూడా అన్నది విన్న తర్వాత మా గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి వినియోగించుకోవాలని నేను చాలా ఆతృతపడ్డాను. దాని అంతటికీ సహాయపడుతున్న బృందాన్ని మొత్తాన్ని కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాదు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా మంచి ఫెసిలిటీస్ మొత్తం ఏర్పాటు చేశారు. వారికి కావాల్సిన చైర్స్ కానీ, మరి నేను రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఆహ్వానం చేశారు. ఆహ్వానం చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఎదుర్కొన్నాము. ఎలాంటివంటే హాస్పిటల్కి వెళ్తే నిలబడటం, చేయటం, డాక్టర్ గారు దొరకపోవడం, అలాంటివి కాకుండా మన దగ్గరికి వచ్చి మన గ్రామంలో మన కొరకు ఇంత ప్రయాసపడుతున్నప్పుడు మనం కూడా అందరూ సహకరించాలి. అలాగే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఒక 1 మంత్ అంతా ఫ్రీ క్యాంప్ అంటే వెళ్ళిన వాళ్ళకి ఫ్రీగా చెకప్ చేసి మెడిసిన్ ఇవ్వడమే కాకుండా వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు ఈ విధంగా ఇక్కడ ప్రజలకి అందజేస్తూ మరి ఫ్రీ క్యాంప్ చేశారు. అందుని బట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని చెప్తూ మరొకసారి
పెద్దేశ్వర గారు కూడా దేవుడు ఆరోగ్యం వాళ్ళు,
పెద్దేశ్వరరావు గారు ఇంకా ఆయురారోగ్యాలతో ఉంటేనే ఎంతోమంది పేదవాళ్ళకి ఉపయోగకరంగా ఆయన చేసే సేవా కార్యక్రమాలు ఉపయోగకరంగా ఉంటాయి. ఆ విధంగా మరి తన తనయుడైన తన కుమారుడు ఎంతో ఆకాష్ గారు కూడా ఈ విషయంలో ఆసక్తికి చూపించి పేద ప్రజలకు సహాయం చేయాలన్న దృక్పథంతో ముందుకు వచ్చి ఇక్కడ అంతా మరి ఏర్పాటు చేయడం జరిగింది.
వాళ్ళ కుమారుడు
ఆయన కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. భవిష్యత్తులో తన డాక్టర్ గారి తర్వాత తన తనయుడే కాబట్టి ఆయన కూడా మనం గౌరవించుకోవాలి. మరి ఆయన సేవలు మనం ఉపయోగించుకోవాలి కాబట్టి మనందరూ సహకరిద్దాం. మరి ఇక్కడ ప్రముఖులు చాలా మంది ఉన్నారు, ఒక్కొక్కరిని మేము చెప్పలేకపోతున్నాం. బాలకృష్ణ గారు, అలాగే పెద్దవారు, మరి పేర్లన్నీ తెలియదు, వెంకటేశ్వరరావు గారు, ప్రసాద్ గారు, అలాగే టీం మెంబర్స్ అందరూ. మరి ముఖ్యంగా నాకు విజయ్ కుమార్ గారు బాగా నచ్చారండి. ఆయన ప్రతి సేవకుని దగ్గరికి కూడా వెళ్ళి పాంప్లెట్ పంచి మరి రండి, మీరు కూడా చూయించుకోండి, ఇక్కడ చూయించుకుంటే బాగుంటుంది. ఆయనకున్న పేరు కానీ అది కానీ మేము యూజ్ చేసుకుంటున్నాం. డాక్టర్ విజయ్ కుమార్ గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు ఇక్కడ చాలా బాగా అందరినీ ట్రీట్ చేస్తారు. ఏదైనా పెద్ద ప్రాబ్లం ఏదున్నా కూడా, చిన్న సమస్య ఉన్నా కూడా ఎక్కడ పంపించాలో ఆయనకి తెలుసు. ఆయన సలహా తీసుకుని మేము అందరం వెళ్తూ ఉంటాం. మరి గన్నవరం గ్రామంలో మరి అలాగే రవి గారు మీ మొత్తం ఆర్గనైజేషన్ చేస్తున్నారు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వారి సహాయం మన ప్రజలకు అందజేశారు కాబట్టి ఇక్కడ చూపించుకోగలుగుతున్నాము. అందరికీ మేము నమస్కారం తెలియజేస్తున్నాను. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందు జరగబో దినాల్లో మీరు కూడా మా గన్నవరం గ్రామ ప్రజలకు అందిస్తారని మీ అందరినీ వేడుకుంటూ కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ సమయాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you so much.